నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బాలాజీ గోవిందప్ప మీకు తెలిసే ఉంటుంది. ఈయన భారతీ సిమెంటు డైరెక్టర్గా కొనసాగుతున్నాడు. మద్యం స్కామ్లో ఇతను సూత్రధారి, పాత్రధారి కూడా. మద్యం స్కామ్లో వచ్చిన ముడుపులను ఎలా కంపెనీలకు, సెల్ కంపెనీలకు మళ్లించిన వ్యవహారంలో గోవిందప్ప కీలకం. ఈయన భారత సిమెంట్ డైరెక్టర్ స్కామ్లో డైరెక్టర్గా ఉంటాడు. స్కామ్లో భూమిక పోషిస్తాడు ఈయన మద్యం స్కామ్లో. సిఏగా తెలివితేటలు వాడి తాడేపల్లిలో సొమ్ములు ఎలా పంపించాడు, ఈ డబ్బులు తీసుకుపోయి ఎక్కడెక్కడ స్థిరాస్తుల మీద పెట్టాడు అనేది బాలాజీ గోవిందప్ప బాగా తెలిసే ఉంటుంది. విజయసాయి రెడ్డి గారు ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సిఏగా జాయిన్ అయ్యి స్కాముల్లో ఇరుక్కొని అన్ని కేసుల్లో, సిబిఐ కేసుల్లో A2గా కొనసాగుతున్న విషయం మీకు తెలిసిందే. బాలాజీ గోవిందప్ప కూడా అంతే. భారతీ సిమెంట్ వ్యవహారంలో భారతీ గారికి వ్యవహారాలు చూస్తూ దాని ముడుపులు ఎలా పెట్టుబడి పెట్టాలనే దాంట్లో కూడా ఈయన బాలాజీ గోవిందప్ప కీలకం. ఈ సిట్టు విచారణ ఎగ్గొట్టి అజ్ఞాతంలో కర్ణాటకలో ఉన్నట్టు తెలిసింది. చివరికి చామరాజనగర్ జిల్లా బీఆర్ హిల్స్లో అరెస్ట్ అంట. బెజవాడకు తీసుకొస్తున్న అధికారులు నేడు కోర్టుకు. చూడండి, ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సుప్రీంకోర్టులో మధ్యంతర ఊరట. మిథున్ రెడ్డికి చొక్కెదురు. మధ్యంతర రక్షణ ఆదేశాలు రద్దు. మీరే చూడండి. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక నిందితుడు సిట్ అరెస్ట్ చేసింది. జగన్ కుటుంబానికి చెందిన భారతీ సిమెంటు శాశ్వత డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను ఈ కేసులో కర్ణాటకలో అదుపులోకి తీసుకునింది. మద్యం ముడుపులను సెల్ కంపెనీలకు మళ్లించిన వ్యవహారంలో బాలాజీ పాత్ర కీలకమని సిట్ ఇప్పటికే గుర్తించింది. చార్టర్డ్ అకౌంటెంట్గా తన తెలివితేటలు వాడి తాడేపల్లి ప్యాలెస్కు ఆయన సొమ్ములు తరలించేందుకు ఆధారాలు సేకరించింది. ఈ నెల 11న విచారణకు రావాల్సింది ఉందిగా సిట్ ఈ నెల 9వ తేదీన ఆయనకు ఇచ్చారండి. నోటీస్ ఇస్తే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప పారిపోయారు. ఎక్కడ పారిపోయారు? పారిపోయినారు. వాళ్ళు ఇవ్వలేదు, విచారణకు రాలేదు. కానీ పోలీసులు అతన్ని పట్టుకొని అప్పుడు నిన్న అరెస్ట్ చేశారు మన బాలాజీ గోవిందప్పను. ఎక్కడెక్కడ ఉన్నాడు ఏమి అనేది పోలీసులు తెలిస్తే బాలాజీ గోవిందప్ప పూర్తిగా వ్యవహారము తేలింది. ఈ 3,500 కోట్లలో బాలాజీ గోవిందప్ప ఈ కంపెనీ సెల్ కంపెనీలలో ఎలా పెట్టాడు ఏమనేది పూర్తిగా అందరికీ తెలిసిన వారమే. కాబట్టి ఈ బాలాజీ గోవిందప్ప నిన్న అరెస్ట్ చేసి పట్టుకున్నారు. ఈ 9వ తేదీన నోటీసులు ఇచ్చారండి, 11వ తారీఖున సిట్కి రావాలని. కానీ బాలాజీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆయన ఆసూకిని కర్ణాటకలో గుర్తించిన సిట్ బృందం మంగళవారం అక్కడ చెల్లింది. మైసూరులోని రిసార్ట్లో ఉన్నట్లు తెలుసుకొని అక్కడికి వెళ్ళింది. అయితే అప్పటికే ఆ బసను బాలాజీ ఖాళీ చేసినట్లు తెలుసుకుంది. సాంకేతికను వాడి చామరాజనగర్ జిల్లా ఎల్లమందూరు తాలూలోని ఒక అటవీ ప్రాంతంలోని వెల్నెస్ సెంటర్లో ఆయనను కనుగొనింది. అక్కడ సేద తీరుతానన్న బాలాజీ అదుపులోకి తీసుకునింది. బీఆర్ హిల్స్లో ఒకసారిగా సిట్ అధికారులను చూడడంతో ఆయన అవాక్కయ్యారు. మారు మాట్లాడకుండా వచ్చి పోలీసు వాహనంలో ఎక్కి కూర్చున్నారు. వెంటనే స్థానిక కోర్టుకు బాలాజీని తరలించారు. కోర్టు అనుమతితో విజయవాడకు తీసుకొస్తున్నారు. బుధవారం సాయంత్రం లేక గురువారం విజయవాడ సిఐడి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మద్యం స్కామ్ కేసులో A33గా నిందితుల జాబితాలో సిట్ చేర్చింది. రాజ్ కసిరెడ్డి A1 నుంచి బాలాజీ గోవిందప్ప వరకు ఈ కేసులో ఇప్పటి వరకు 5గురు అరెస్ట్ అయ్యారు. చూడండి, అన్న కోసం పట్టుబడిన జడ్పీ పీఠం. జిల్లా పరిషత్ ఎన్నికల్లో బాలాజీ తన అన్నయ్య శ్రీనివాసులను పట్టుబట్టి మరి చిత్తూరు జిల్లా చైర్పర్సన్గా ఎంపిక చేసుకోగలిగారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అనుచరులకు ఆ పదవి కట్టబెట్టాలని ఎంత ప్రయత్నించినా ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. స్వయాన అప్పటి సీఎం జగన్ సతీమణి భారతీ సూచనతో శ్రీనివాసులు జడ్పీ చైర్పర్సన్గా నియమితులయ్యారు. అప్పట్లో వైసీపీ వర్గాలు తీవ్ర చర్చనీయాంశమైంది. నిన్న విజయసాయి, నేడు గోవిందప్ప. జగన్ దురాశకు ఇద్దరు ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్లు ఆయుధాలుగా మారడం గమనార్హం. నెల్లూరు జిల్లాకు చెందిన విజయసాయిరెడ్డి పెద్ద పెద్ద సంస్థలకు ఆడిటర్గా పనిచేస్తూ జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. వైఎస్ ముఖ్యమంత్రి అయినప్పుడు జగన్ అత్యాశకు సహకరించారు. తండ్రి మేలుకు తనయుడికి లబ్ధి కలిగించే క్రమంలో సూట్ కేసు కంపెనీ ఏర్పాటు చేయించి 43,000 కోట్ల కుంభకోణంలో సిబిఐకి విజయసాయిరెడ్డి చిక్కి విలవిలలాడారు. మొత్తం 11 కేసుల్లో నమోదైన సిబిఐ దాదాపు 11 కేసులకు నమోదు చేసిన సిబిఐ దాదాపు అన్నింటిలోనూ విజయసాయిరెడ్డిని A2గా చేర్చింది. చూడండి, అది విజయసాయిరెడ్డి. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప కూడా అంతే, చార్టెడ్ అకౌంటెంట్. ఆయన కంపెనీలకు ఎలా డబ్బులు చేయాలనేది ఈ మద్యం కుంభకోణము జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకునేట్టుగా ఉంది. కాబట్టి బాలాజీ గోవిందప్ప ఈ పరిస్థితి ఇంకా ఇంకా ఎవరు దీంట్లో సూత్రధారి అనేది కూడా తెలుస్తుంది. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు మధ్యంతర రక్షణ ఈ నెల 16 వరకు కల్పించిన సుప్రీంకోర్టు అదే రోజుకు ముందస్తు బెయిలు పిటిషన్లపై విచారణ వాయిదా. అంటే ఈ నెల 16 వరకు ధనంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డిని కానీ అరెస్ట్ చేయొద్దని సుప్రీంకోర్టు చెప్పింది. మిథున్ రెడ్డి అయితే బెయిలు క్యాన్సిల్ చేసింది. కాబట్టి నెక్స్ట్ మిథున్ రెడ్డి ఉండారా, ఇంకెవరు ఉండారా సిట్టు విచారణలో ఈ మద్యం కుంభకోణం అనేది తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.